Praise the Lord. మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. ఈరోజు మన ప్రభు ఇస్తున్న వాగ్దానం బట్టి మనందరం కూడా సజీవులకులో ఆయన చిత్తములో ఆయన కృపలో ఉంటున్నాము కదా. నూతనమైన వాగ్దానముతో ప్రతిదినము ప్రభును మనము ఎంతో ప్రేమిస్తున్నట్టు కలవర ప్రేమ నుంచి ఆయన మనల్ని ప్రేమిస్తుండగా మనం ఆయన్ను ప్రేమిస్తూ ఇలాంటి సహవాసము దేవునికి చాలా సంతోషకరమైనది కదా. ప్రభు మనల్ని ప్రేమించి ఇస్తున్నట్టు వాగ్దానము సామెతల గ్రంథము మూడో అధ్యాయం ఐదో వచనం, నీ పూర్ణ హృదయముతో యెహోవాయందు నమ్మకముంచుము. నీ పూర్ణ హృదయముతో యెహోవాయందు నమ్మకముంచాలి. మరి ఏ బిడ్డలు ఈ నమ్మకం ఇచ్చారండి? పూర్ణ హృదయము ఎలాంటి వారికి ఉంటుంది? దేవుణ్ణి గుర్తిరిగిన వారు, దేవుని చిత్తములో నడిచేవారు, అనుదినము వాగ్దానమును చూచేవారు, వారిలో పూర్ణ హృదయము. మరి ఏరే హృదయము కాదు అక్కడ, పరిపూర్ణమైన హృదయముతో యెహోవాయందు నమ్మకముంచమని ఆయన చెబుతున్నాడు. ఇది నిజమే కదా. నమ్మకం గలవారు ఆ పూర్ణ హృదయముతోనే ప్రభును ఆరాధిస్తారు, ప్రభును స్తుతిస్తారు, ప్రభునామములో ప్రార్థిస్తారు, ప్రభువుకు ప్రేమైన బిడ్డలుగా కనిపిస్తారు. మంచి నమ్మకముగా దేవుని నామాన్ని అనేక జనులకు పూర్ణ హృదయముతో ప్రేమించే వారిలో ఎలాంటి ఆలోచన కలిగి ఉండదు. నేను పరలోక రాజ్యానికి వెళ్ళ వెళ్ళాలంటే నా జీవగల తండ్రి నేను పూర్ణ మనసుతో పూర్ణ ఆత్మతో ఆయనను ప్రేమిస్తున్నానని నమ్మిన బిడ్డ, నేను ఒక్కనే పరలోక రాజ్యం వెళితే బాగలేదు, కానీ అనేక మందికి కూడా పరలోక రాజ్యం తీసుకెళ్ళాలంటే పూర్ణమైన హృదయము కలిగి దేవుని యందు భయభక్తులు కలిగి ఉండమని చెప్పినట్టుగానే ఆ యొక్క నమ్మినట్టు బిడ్డకు వీరు కూడా మన అక్కపక్కల ఉంటున్నట్టు ప్రతి కుటుంబం కూడా నమ్మకంగా దేవుని యందు ఉండాలని ఆలోచన చేస్తారు కదా. మరి ఈరోజు ప్రభు కూడా అంటున్నాడు, ఈ లోకంలో ఉన్నప్పుడే నమ్మి దేవుణ్ణి నువ్వు ప్రేమించాలి. నమ్మకుండా ప్రేమించితే వ్యర్థం. ఎలా నమ్మగలవు నీవు? సిలువలో నుంచి ఆయన గెలిచిన గొప్ప దేవుడు, సమాధిలో నుంచి గెలిచిన గొప్ప దేవుడు ఈ లోకముల నుంచి పరలోకముకి వెళ్ళి ఉన్నాడు. తిరగ రానయ్యను సమయంలో కూడా నువ్వు నమ్మకపోతే ఎప్పుడు నమ్ముతావండి సహోదరులారా? అంతేకాదు కానీ దేవుని చిత్తములో మనము పూర్ణ హృదయము కలిగి నమ్మకముతో దేవుణ్ణి అనుదినము ప్రేమగా ప్రేమించాలి.
కాబట్టి ఈరోజు మరి అలాంటి వారము కలిగి ఉన్న వారమే కదా. కలువరి ప్రేమలో ప్రతి కుటుంబాన్ని నమ్మకంగా ఉదయాన ఆయన వాగ్దానం ప్రకారము విని గమనించి చిత్తములో నడుచుకునే వారమే కదా. దేవునికి స్తోత్రం. కాబట్టి ఆయన అంటున్నాడు, నీకు నా ఉపదేశము చేసేదను, నీవు నడవవలసిన మార్గము నీకు బోధించెదను. నేను నీకు నా ఉపదేశమును చెప్పి మళ్ళీ మీరు ఏ విధంగా నడచాలనో అది నేను మీకు చూపిస్తానంటున్నాడు. కాబట్టి ఈరోజు ఆయనను నమ్మినట్టు బిడ్డలకు ఏ విధంగా ఈ లోకంలో ఉండాలని ఆయన బోధన చేసి, ఆ బోధన వినిన వారు, గమనించిన వారు పరలోక రాజ్యము చేరటానికి ఈ లోకములో నమ్మకంగా దేవుని కోసము కనిపెట్టుకొని ఉంటారు. దేవునికి స్తోత్రం. కాబట్టి ఈరోజు నువ్వు కూడా ఆ విధంగా ఆయన బోధన విన్నప్పుడు మనము వేరే విచారణ కలిగి చింతలలో బాధలలో ఉన్నప్పుడు ఆయన అంటున్నాడు, మీరు చింతలలో బాధలు ఉంటే కొట్టివేసి నేను వారికి ఆనందము కలుగు చేసేదను. మరి అవన్నీ తీర్చివేస్తాడంట, ఆనందము కలుగు చేస్తాడు. ఎవరికి? ఆయన మీద నమ్మకం ఉన్న వారికి. శ్రమల ఎందును, కష్టాల ఎందును, బాధల ఎందును, ఎన్ని ఇబ్బందులు వచ్చినా నమ్మకము చాలా ఇంపార్టెంటే కదా. మరి జీవం గల దేవుని పైన నమ్మకం పెట్టిన బిడ్డలు ఏది వచ్చినప్పుడు కూడా వెదరడు. కానీ సముద్రం పైన అలలు వచ్చినప్పుడు కూడా ఆయన పడవలో ఉన్నప్పుడు నమ్మనట్టి వారు ఉంటున్నారు. అయినా వీరు భయపడతా ఉంటే నమ్మకం లేని వారు ఆయన ఒక్క మాట చెప్పినాడు కదా, గాలిని ఆగమన్నాడు, అలలను ఆగమన్నాడు, ఆగిపోలేదా? నమ్మకం ఉన్నదా? నమ్మకం ఉంటే దేవుడు ఆయన ఆయన దగ్గరకు ఆయనకు అసాధ్యమనేది ఏది లేదు కదా. దేవునికి స్తోత్రం. మరి ఆ విధమైన తండ్రిని నమ్మకంగా ఆయన మార్గములలో, ఆయన మార్గములు ఏంటి? నీతిగల మార్గములో నమ్మకంగా జీవించాలి. జీవించిన బిడ్డల్లో ఇప్పుడు ఆనందము సంతోషం ఉంటుందని అంటున్నాడు. ఆయన చెప్తున్నాడు చూడండి మరి ఒక మాట కూడా, ఆయన ఆయన నీకు నోటి నిండా నవ్వు కలుగు చెయ్యును. దేవునికి స్తోత్రం. ఆయన ఏమంటున్నాడంటే, బిడ్డా నువ్వు నమ్మకంగా ఉన్నట్లయితే నీకు నోటి నిండా నవ్వును కలుగు చేస్తాడంట. ఎప్పుడు దుఃఖిస్తూ ఏడుస్తూ నమ్మకం లేని జీవితాలు, ఏమవుతుందో ఏం చేయొచ్చులే అన్నట్టుగా ఉన్నట్టు వారిలో ఎక్కడండి నోటి నిండా నవ్వు వస్తుంది? పరిశుద్ధాత్మ శక్తి బలము పొందుకొని అన్ని భాషల్లో మాట్లాడే బిడ్డకు నేను రేపు పరలోకములో నేనుండే స్థలములో నువ్వు ఉంటావని చెప్పిన మాట వినినట్టు వారిగా నువ్వు కూడా నమ్మాలి. నమ్మినప్పుడే మీ కుటుంబంలో ఆశీర్వదింపబడి దీవించబడితే అని నోటి నిండా ఆయన నవ్వు ఇచ్చి సంతోషిస్తాడు ఈ లోకములోనే.
మరి ఆ విధంగా మన ప్రభు ప్రతి కుటుంబాన్ని ఉదయాన వారు సంతోషంగా వారి నోటి నుండి నవ్వు ఇచ్చి వారు ఆనందంగా వారి కుటుంబంలో పిల్లలు తల్లులు ఆశీర్వదింపబడాలని మరి సమయంలో చిన్న ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కృపా జీవం గల తండ్రి, నా యందు నమ్మకం ఉంచిన బిడ్డలకు పరిపూర్ణమైన హృదయంతో నమ్మకం ఉంచి ప్రార్థిస్తూ జీవిస్తున్న ప్రతి కుటుంబాన్ని ఆయన సంతోషపరుస్తాడు, ఆయన దీవిస్తాడు, ఆయన కాపాడుతాడని చెప్పిన మాట ప్రకారమే ఈరోజు ఉదయం ప్రతి బిడ్డను ఆశీర్వదించి వారి నోటి నుండి నమ్మకము కలుగ చేసిన ఆయన, వారి నోటి నుండి నవ్వును కలుగ చేసిన ఆయన నీ పైన ప్రేమి.